జై మార్కండేయ, జై జై మార్కండేయ. నా పేరు Rapolu Nirmala Narasimha నేత, పద్మశాలి, మాజీ సర్పంచ్, మాజీ ఎంపీటీసీ సిరిపురం, తెలంగాణ తెలుగుదేశం పార్టీ మాజీ రాష్ట్ర కార్యదర్శి. పద్మశాలీలమైన మనం ఒకసారి మన వ్యవస్థ గురించి ఆలోచన చేద్దాం. చేనేత కార్మికులకు ప్రభుత్వం అన్యాయం చేస్తున్నది, ఇది నిజం. వృత్తి మీద ఆధారపడకుండా వివిధ వృత్తుల్లోకి వెళ్ళి మనం చాలామంది బ్రతుకుతున్నాం. మనం కోరుకునేది ఏంటంటే వృత్తి మీద ఆధారపడ్డోళ్ళకైనా మరి ప్రభుత్వం ప్రభుత్వ పరంగా వారికి రావాల్సిన పథకాలు అందించమని కోరుతున్నాం. అదే భూస్వాములకు వారికి పది ఎకరాలున్నా, పదిహేను ఎకరాలున్నా, ఇరవై ఎకరాలున్నా, ఆ పైన ఎకరాలున్నా వాళ్లకు ఎలాంటి షరతులు లేకుండా మరి రైతు భరోసా, రైతు రుణమాఫీ చేస్తున్నది ప్రభుత్వం. రైతు కంపల్సరీ ఉండాల్సిందే. రైతు పంట పండిస్తా పండిస్తేనే మనం తినగలుగుతాం. కానీ పండించని రైతులకు కూడా ఎలాంటి షరతులు లేకుండా ప్రభుత్వం మరి ప్రభుత్వ పథకాలు అందిస్తున్నది. వారికి పది ఎకరాలు ఉందంటే, పదిహేను ఎకరాలు ఉంటే, ఇరవై ఎకరాలు ఉంటే వాళ్ళు ఆటోమేటిక్గా కోటీశ్వరులే. మరి ఈరోజు ప్రభుత్వం మనలాంటి లేని వాళ్ళ దగ్గర పన్నులు వసూలు చేసేసేసి ఉన్న వాళ్ళ కడుపు నింపే ప్రయత్నమే చేస్తుందని నాకు అనిపిస్తుంది. చేనేత కాడికి వస్తాలకు మొగ్గానికి ఒక జియోట్యాగ్ నెంబర్ అని చెప్పేసేసి ఇచ్చేసేసి వాళ్లకు ఒక హెల్పర్ అని ఇచ్చేసేసి చేతులు దులుపుకునే ప్రయత్నం చేస్తున్నది. ఒక చేనేత వస్త్రం తయారు కావాలంటే దానికి చాలామంది అనుబంధ కార్మికులు కావాలి. రంగులు అద్దేటోళ్ళు, అచ్చులు అతికేటోళ్ళు, రబ్బర్లు చుట్టేటోళ్ళు, డిజైన్లు వేసేటోళ్ళు, పాయలు పోసేటోళ్ళు, అల్లు అల్లులు కలిపేటోళ్ళు, కండలు పెట్టేసేటోళ్ళు, ఇలా చాలా రకాల అనుబంధ కార్మికులు మరి పనిచేసే మొగ్గం కాడికి ఆ మెటీరియల్ అనేది పోతుంది. అప్పుడు వస్త్రం తయారవుతుంది. కేవలం ఒక మొగ్గం నేస్తే ఆయనకి ఇచ్చేసేస్తే ఈ అనుబంధ కార్మికులందరూ కూడా ప్రభుత్వ పథకాలకు నోచుకోలేని పరిస్థితి ఉన్నది. కాబట్టి మరి ఒకరికి ఒక న్యాయం, ఒకరికి ఒక న్యాయం. అదైనా మళ్ళా మొగ్గం నేస్తున్నాడా నేస్తలేడా, ఆయన ఎన్ని చీరలు నేసిండు, ఎన్ని బెడ్షీట్లు నేసిండు, ఇట్లా ఒక షరతులు పెట్టేసేసి ఎంక్వైరీ పెట్టేసేసేసి ఆ ప్రభుత్వ వచ్చే ప్రభుత్వ పథకాలు కూడా మరి అధికారులకు వాళ్ళకి వీళ్ళకు భయపడకుండా తీసుకోవాల్సిన పరిస్థితి నేతన్నలకు ఎందుకు? అదేవిధంగా మరి ఈ భూస్వాములకు అలాంటి షరతులు లేవెందుకు? అలాగే వివిధ కమ్యూనిటీలకు కూడా మరి ఎలాంటి షరతులు లేకుండా ప్రభుత్వం అన్ని రకాలుగా ప్రభుత్వ పథకాలు అందించే ప్రయత్నం చేస్తున్న ప్రభుత్వం నేతన్నల కాడికి వస్తాలకే ఇలాంటి కక్షపూరితమైన విషయం ఎందుకని చెప్పేసేసి మనం పద్మశాలి సమాజం మొత్తం కూడా వృత్తి మీద ఆధారపడ్డ వాళ్ళకైనా న్యాయం చేయమని చెప్పేసేసి అడిగే విధంగా మనం స్పందించాలి, అడగాలి. అడగంది అమ్మైనా అన్నం పెట్టదు. మన పద్మశాలి కమ్యూనిటీ రాష్ట్ర వ్యాప్తంగా చాలా బలంగా ఉన్నది. మన బలం మనకు తెలవడం లేదు. మనం ఒక్కసారి మేలుకుంటే ఖచ్చితంగా ప్రభుత్వాలు భయపడతాయి. మన వృత్తి మీద ఉన్న వాళ్ళకైనా న్యాయం జరిగే అవకాశం వస్తుంది. అడుక్కునుడు కాదు, గుంజుకునుడు నేర్చుకునే పద్ధతిలో మనం అందరం కూడా ఆలోచన చేయాల్సిందిగా నేను మీ అందరికీ కూడా నా విజ్ఞప్తి చేస్తున్నాను. దయచేసి మన కమ్యూనిటీకి అన్యాయం జరుగుతుంది, మన వృత్తికి అన్యాయం జరుగుతుంది. మనం అందరం కలిసి అడగకపోతే మన వృత్తి అన్యాయం అయిపోతుంది. కనీసం వృత్తి మీద ఆధా ఆధారపడ్డ వాళ్ళకు కూడా ప్రభుత్వం చిన్న చూపు చూస్తుంది. ఒకసారి ఆలోచన చేయాలి, పద్మశాలి సమాజం మేలుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా నా అభిప్రాయాన్ని మీ అందరికి కూడా తెలియపరుస్తున్నాను. జై పద్మశాలి, జై జై పద్మశాలి.